ఇంటర్ ఫలితాలలో DMA కళాశాల విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. మొదటి సంవత్సరం బైపీసీ విభాగంలో ధరావత్ అంజలి రాష్ట్ర స్థాయిలో నాలుగవ స్థానంలో నిలిచింది. ఫలితాల వివరాలను కళాశాల యాజమాన్యం వివరించింది. ఈ సందర్భంగా ప్రతిభ చూపిన విద్యార్థులకు, సహకరించిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
I'm Anjali and నాకు ఐపీలో ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి అండ్ చాలా హ్యాపీగా ఉంది. కానీ మా సార్ వాళ్ళు ఎంతో మాకు చెప్పారు, ఈ ఐపీ అంత ఇంపార్టెంట్ కాదు, మీరు కొన్ని రోజులు చదివినా వచ్చేస్తుంది అని ఎంతో మోటివేట్ చేశారు. సో దానికోసం ఒక వన్ వీకే మేము ప్రిపేర్ అయ్యాం ఐపీ కోసం. అయినా కానీ ఫోర్ థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. సో ఫస్ట్ మా ప్రయారిటీ వచ్చేసి నీట్. నీట్లో కూడా ఇలానే మంచి మార్క్స్ తెప్పించుకుంటామని అనుకుంటున్నాం.
నా పేరు ప్రియాంక. నేను DMA కాలేజ్ నుంచి. నాకు ఫోర్ థర్టీ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. ఫోర్ థర్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. హ్యాపీగా ఉంది. ప్లస్ నే మా మేము అంత ప్రిపేర్ అవ్వలేదు. Nearly four to five days అట్లా ప్రిపేర్ అయ్యాము. బట్ మేము మోస్ట్లీ ప్రయారిటీ ఇచ్చేది మేము నీట్కి ఇస్తాము. So our goal is NEET and become doctors.
నా పేరు రుత్విక్. నేను DMA కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఐపీ ఫస్ట్ ఇయర్ ఐపీలో ఫోర్ not eight marks వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
వాళ్ళందరూ కూడా చదువు రాని వాళ్ళు కాదు, పాస్ అయిన వాళ్ళందరూ కూడా పాస్ చదువు వచ్చిన వాళ్ళని కాదు, అందరూ ఒకటే. కాబట్టి it's matter of time. కాకపోతే ఇంకా మనకి సప్లిమెంటరీ ఎగ్జామ్ కూడా ఉంది కాబట్టి ఫెయిల్ అయిన వాళ్ళు అక్కడ మీరు పాస్ కావచ్చు. అలానే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే మా డాక్టర్స్ మెడికల్ అకాడమీ తరపు నుంచి అయితే మేము ఎవరికి కూడా ఇంప్రూవ్మెంట్ రాయమని సలహా ఇవ్వము. ఎందుకంటే మాకు ప్రతిరోజు నీట్ అనేది చాలా ఇంపార్టెంట్. నీట్లో మనకి ఇరవై ఐదు లక్షల మంది రాస్తున్నారు, కేవలం మరి లక్ష మంది విద్యార్థులే సక్సెస్ అవుతారు. అలానే మన రాష్ట్రంలో వచ్చేసి ఎనభై వేల మంది దాకా రాస్తారు, దాంట్లో మరి ఓన్లీ ఆరున్నర వేల మంది మాత్రమే సక్సెస్. కాబట్టి హెవీ కాంపిటీషన్ కాబట్టి డెఫినెట్గా ప్రతిరోజు ఇంపార్టెంటే. కాబట్టి we don't give importance to I P marks. డెఫినెట్గా నెక్స్ట్ రోజు నుంచి యాజ్ యూజువల్గా మాకు నీట్ కోచింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. సరే, మన రిజల్ట్స్కి వచ్చేసి డిఎం జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి, ఇది పబ్లిసిటీ కాదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి మనం తెలియజేస్తున్నాము. మనకి four thirty five marks state fourth ర్యాంక్తో అంజలి వచ్చింది. అలానే ఫోర్ థర్టీ ఫోర్ మార్క్స్తో Priyanka state fifth rank, state sixth rank వచ్చింది, స్టేట్ ఎయిత్ ర్యాంక్, మళ్ళీ స్టేట్ నైన్త్. అంటే టాప్ టెన్ ర్యాంక్స్లో ఆరుగురు విద్యార్థినులు ఆరుగురు విద్యార్థులు మనకి టాప్ టెన్లోనే నిలిచారు. అంతేకాకుండా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఏ గ్రేడ్స్ ఏ గ్రేడ్స్ డెబ్బై ఎనిమిది మందికి వచ్చినాయి. అలానే నాలుగు వందల పైన ముప్పై ఆరు మంది విద్యార్థులకి, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా ముప్పై ఆరు మంది విద్యార్థులు నాలుగు వందల పైన వచ్చాయంటే ఒక చిన్న సంస్థ నుంచి, ఒక కార్పొరేట్ సంస్థ కూడా కాదు, కేవలం ఒక నాలుగు రోజులు లేదా కొంతమందికి నాలుగు రోజుల ప్రిపరేషన్, కొంతమందికి ఇరవై రోజుల ప్రిపరేషన్ మాత్రమే జరిగింది. ఇంత తక్కువ టైంలో అంత మార్కులు తెచ్చుకున్నారంటే నేనే నమ్మట్లేదు. అంటే మా స్టూడెంట్స్ ఎంత టాలెంటెడ్ స్టూడెంట్స్ మనకు అర్థమవుతూనే ఉంది. సో కాబట్టి ఎంత టాలెంట్ ఉన్నా సరే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లోనే మన సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే ఐపీ మార్కులు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా this is not the final. మన ఫైనల్ గోల్ ఏంటి అంటే మీరు ఎంబీబీఎస్ కాలేజ్, మెడికల్ కాలేజీలో ఫ్రీగా చేరి అడ్మిషన్ చేరినప్పుడే అది గోలు. కాబట్టి అందరికీ కూడా.